శుభోదయం. పవిత్ర గొలగమూడి పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో భగవంతుని ఆశీస్సులతో రూపొందుతున్న నూతన gated community venture Temple City. Nellore పట్టణానికి కేవలం 10 నిమిషాల దూరంలో, హైవేకు కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే. శ్రీ రాఘవేంద్ర స్వామి ఆశ్రమానికి సమీపంలో సువిశాలమైన 40 మరియు 60 అడుగుల సిమెంట్ రోడ్లు, త్రీఫేస్ కరెంట్, డ్రైనేజ్ వ్యవస్థ మరియు ఓపెన్ ఆర్చ్ వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం. పవిత్రత, శాంతి, అభివృద్ధి అన్నీ ఒకే చోట. ఇది కేవలం ఒక ప్లాట్ కాదు, ఇది ఒక పుణ్యస్థలం. మీ కుటుంబానికి భద్రతతో కూడిన భవిష్యత్తు. మరిన్ని వివరాలకు వెంటనే సంప్రదించండి: 9848486926. టెంపుల్ సిటీ, మీ భవిష్యత్ దేవుని ఆశీస్సులతో.